Good afternoon all of you. Welcome to AnjanTV1 News. ఏరువాక పౌర్ణమి తర్వాత రైతుల ముఖ్యమైన కార్యక్రమంలో పాల్గొన్న శ్రీకాకుళం నియోజకవర్గం శాసనసభ్యులు గొండు శంకర్. ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లా నందు 2025-26 ఖరీఫ్ సీజన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ శాఖ వారు ఏరువాక పౌర్ణమి తర్వాత రైతులకు అతి ముఖ్యమైన కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో విత్తనాలు నాటడం సందర్భంగా శ్రీకాకుళం రూరల్ మండలం ఒప్పంగి గ్రామంలో శాసనసభ్యులు గొండు శంకర్ రైతులందరికీ రాయితీపై వరి విత్తనాలు మరియు వ్యవసాయ పరికరాలు పంపిణీ మరియు 50% సబ్సిడీపై పశువుల దాణాను పంపిణీ కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
Okay sir. Okay sir.
Okay sir.
Okay. Okay sir. Okay sir.
అక్కడ బయట పెట్టారు.
అన్న, చూపి.
సబ్సిడీ మీద పశుదాన కార్యక్రమంలో 50% సబ్సిడీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వంశధార ప్రాజెక్ట్ చైర్పర్సన్ శ్రీ అరవల్ రవీంద్ర బాబు గారికి, అలాగే జేడి యానిమల్ హస్బెండరీ బాలకృష్ణ గారికి, అరసవల్లి దిలీప్ గారికి, ఇతర పెద్దలకు, అలాగే సర్పంచ్ వాణియమ్మ గారికి, మాజీ ఎంపీటీసీ గారికి, అలాగే గ్రామ పెద్దలు మంచి లక్ష్మీరెడ్డి గారికి, అలాగే రొప్ప రామమూర్తి గారికి, భాస్కర్ గారికి, అలాగే సంజీవరావు గారికి, మన ధర్మ తాతారావు గారికి.
ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా ఒక నెల క్రితం నుండి ఈ పశువుల దానా పంపిణీ కార్యక్రమాన్ని బాగా స్టడీ చేసి చేపట్టింది. ఈ పశువుల దానా తాలూకా ప్రాముఖ్యత మీ అందరికీ తెలుసు. ఇది ఎందుకంటే మనం 1 కేజీ పశువుల దానా ఇచ్చినట్టుగా అయితే అది పశువు తాలూకా మెయింటెనెన్స్ అంటే శరీర జీవనక్రియలు జరగడానికి, ఇంకో కేజీ ఇచ్చినట్టుగా అయితే రెండు
అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పశుసంవర్ధక మరియు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు పెద్ద ఎత్తున వ్యవసాయాన్ని, అలాగే పశు సంవర్ధక శాఖ ద్వారా పశువుల పాడి అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున మనం పశువులకి షెడ్లు కట్టడానికి ఎంజీఎన్ఆర్ఈజీఎస్ ద్వారా నిధులు ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు 50% ద్వారా పశువులకు దానా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఒప్పందిలో ప్రారంభిస్తున్నాం. రైతులు, పాడి రైతులందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించినందుకు ఈ యానిమల్ పశుసంవర్ధక శాఖ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందులో నన్ను కూడా పాలు పంచుకునే అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.